మీరు ఎక్- ఎక్కడైనా ఇక్కడేనా?
అందులో తల్లి
అనంతపురం. వ్యవసాయం అంటే అందులో ఏమేమి పంటలు పండిస్తారు? ఎట్లా?
అనంతపూర్
ఆర్గానిక్?
ఆర్గానిక్ అంటామండి. అరటి, బీర, టమోటో
అరటి.
నువ్వు
అన్నీ వేస్తున్నాం సార్.
గుడ్. అంటే ఎరువులు ఎలా వేస్తారు ఏంటి?
ఎరువులు వచ్చేసి మనము ఫస్ట్ స్టార్టింగ్లో పేడ ఎరువు వేస్తాం సార్, ఎకరాకి ఐదు అది ట్రాక్టర్లు వేసి దాని తర్వాత
ఉమ్. ఏం పండి ఏం పండిస్తారు? ఎట్లా ప్లాన్? మాకు కూడా సజెషన్ నువ్వు ఎట్లా కోర్స్ చేసావా? ఎట్లా ఇది?
కోర్స్ ఏం లేదు సార్, నానులు చేస్తాను. దాన్ని చూసి నేను నా స్టైల్లో నేను
దాని చూస్తే కొంచెం నీ స్టైల్లో లేటెస్ట్ టెక్నాలజీ.
టెక్నాలజీ ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ.
మార్చేస్తాను,
అంటే ముందు దా- డాడీ వ్యవసాయం ఉంటే డాడీ ద్వారా నేర్చుకున్నారు.
నేర్చుకున్నాము.
ఆహా.
ఇంకా మనం కొద్దిగా కొంచెం చదివినాం కదా, మనం కొంచెం టెక్నాలజీ ఫాలో అవుతుంది
జనార్దన్ గారు ఎలా ఫ్రెండ్ ఇట్లా మీ షాప్ వలన అంటారు.
గురుజీ వ్యవసాయం వాళ్ళ ద్వారానే నా ఫ్రెండ్స్ అయినారు గురుజీ, వ్యవసాయం ద్వారానే.
ఆ. నిన్న రాటా నిన్న వచ్చావు సరదాగా మమ్మల్ని ఫాలో అయ్యావు.
అవును అవును.
ఏం తెలుసుకున్నావు మా అమ్మని ఫాలో అయ్యి?
మేము ఫాలో అయ్యి కొన్ని మంచి విషయాలు తెలుసుకున్నాం సార్.
ఉమ్.
అంటే ఇప్పుడు మన రీసెంట్గా నాన్నకి కొంచెం హెల్త్ బాగాలేక ఇంకా దాన్ని ఎక్కువ థింక్
ఆ.
నెంబర్ మిస్ యాదవ దొరకలేకపోతేమో నాకు ఆ టెన్షన్ ఉండే.
చేస్తే మేము నాకు నెగిటివ్ అవుతాయి, ఏమవుతుందో. మీరు ఎప్పుడైతే మీ బాడీలో ఉన్న దానిపైన
ఎట్లంటే వచ్చిన తర్వాత నేను మాట్లాడు
ఆ.
వచ్చిన తర్వాత మాట్లాడుకున్నా పంపిస్తావేమో తింటావేమో అని
వద్దులేరా ఏది జరగాలని జరుగుతుంది దాన్ని థింక్
ఆ.
దానికోసం తనకలాడుతున్నా నేను.
పెట్టినారా, దాంతో దీంట్లో నుంచి పాజిటివ్లోకి వచ్చేసాను.
పాజిటివ్ వచ్చావు. Thank you.
సరే
నిన్న వరకు కొంచెం టెన్షన్లోనే ఉన్నాను, నాకు బాగా అనిపించింది.
గురుగారు
సార్ జనార్దన్ సార్
గురుజీ
నిన్న మా అంతకుముందాక వాళ్ళ ఫాదర్ వాళ్ళని టెన్షన్గా ఉన్నాడంట.
అయ్యో బాగా టెన్షన్
ఆ నిన్నటితోటి కొంచెం మా మాటలు వినేసి కొంచెం రిలీఫ్కి వచ్చాడంట.
గురుజీ ఆ విషయం అయితే నాతో పాటు రావడానికి కూడా మేజర్ కారణం ఏంటంటే, వాళ్ళ దగ్గరకు వస్తే నువ్వు పాజిటివ్లోకి వస్తావు, నెగిటివ్లో ఉండవు అని చెప్పేస్తే నేను పిలుచుకొని వచ్చినాను గురుజీ.
ఆ. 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 అదే అది అంతా అంతే ఫుల్ డే వర్క్ చేసి స్పెండ్ చేశాడు నిన్న అంతా.
యాక్చువల్గా యాక్చువల్గా రాజు కూడా ఉండాలన్నాడు గురుజీ, ఇతను కూడా రావాల్సినాడు, ఇతను
ఉమ్.
రావాల్సినాడు అన్న పిలుస్తాను
ఆ.
కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయినాడు గురుజీ.
అంతే అంతే.
ఉమ్, అప్పుడు రాత్రి కూడా ఉండి సరదాగా మాట్లాడుకున్నాడు లేటుగా అట్ట అనుకున్నాడు. ఆ మీటింగ్ కూడా వినేవాడు నైట్.
ఆడ కూర్చో, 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 ఆడ
లేదు మీటింగ్ చాలా ప్రతి పదం కూడా జాయినింగ్ లేదు.
ఇవాళ పొద్దున్నే నా అన్నావు కదా, కూర్చోమ్మా కూర్చో.
కూర్చో.
అసలు మీరు మాట్లాడే విధానం చూస్తుంటేనే అంత ప్రేమగా మాట్లాడుతున్నారు. ఏందన్నా నువ్వు చెప్పే అంటే నేను అంత గొప్పగా చెప్పలేకపోయినా అసలు నువ్వు చెప్పిన దానికి చాలా వ్యత్యాసం ఉందన్న మీకు మీరు చెప్పిన దానికి వాళ్ళ మాటలు.
నా నిన్న నిన్న మా అమ్మడు ఫాలో అవుతున్నప్పుడు నేను గమనించాను నీ అభిప్రాయం, నీ నీ తపన మాకు అర్థమైంది.
అందుకు తెలియదు, ఇంకా కొన్ని కొన్ని విషయాలు బాగా తెలుస్తాయి.
వాళ్ళ మొక్కల గురించి అంటే ఎక్కువ చేస్తుంటాడు గురుజీ. మొక్కలు అంటే బాగా కావాలా, మొక్కలు పచ్చదనం కావాలా,
అలాగా మన తో- మన తోటలో మన మా తోటలో కూడా రావు సార్ సరదాగా.
ఖచ్చితంగా వస్తాం సార్.
ఎక్కడ వస్తాను,
ఏ?
మనకి హెడ్ ఆయన సార్.
ఖచ్చితంగా వస్తాను.
సీనన్నా టీ తాగినావా?
ఉమ్.
దా.
రా, తీ తీ తాగు.
నువ్వు కూడా కూర్చో తల్లి, కూర్చో కూర్చో.
పచ్చదనము పచ్చగా అంటే భలే ఇష్టం గురుజీ వీరిద్దరికి.
కూర్చో, ఆడ కూర్చో, ఆడ ఆడ కూర్చో కొద్దిగా.
పచ్చదనం కావాలంటారు వాళ్ళు. నువ్వు నువ్వు చేసేంత గొప్ప పని మేము చేయలేకపోతున్నాం అంటారు కదా.
అదే అదే.
ఆగు. జాబు మీరు?
నేను వచ్చేసి ఇక్కడ మార్కెటింగ్ చేస్తాను.
మార్కెట్
మార్కెటింగ్.
టాటా స్టీల్స్ దాంట్లో అనంతపూర్ సేల్స్ ఇదే.
ఆహా. మీరు?
నేను ఆర్జీవి గారి దగ్గర అసోసియేట్ చేస్తాను డైరెక్షన్.
ఆర్జీవి. ఓ ఓ సినిమా ఫీల్డేనా?
ఏంటి ఇప్పుడు లేదా?
సినిమా ఫీల్డేనా?
చేస్తున్నా ఇప్పుడు కూడా కొంచెం షెడ్యూల్ సరిపోతుంది.
ఆర్జీవి దగ్గర అసోసియేట్ డైరెక్టర్ అంట ఆర్జీవి.
ఎవరి దగ్గర? ఆర్జు దగ్గర. సూపర్.
లేదు, స్నానం చేసి ఇట్లా.
ఇప్పుడు చేస్తున్నాం, సినిమా చేస్తున్నాడు ఇప్పుడు.
సిండికేట్ చేస్తాను.
చేస్తున్నా ఆర్బీఐ ఆర్జీ ఆర్జీ గారు.
చేస్తాను. అమితాబ్ బచ్చన్ గారిది నెక్స్ట్ ఇంకోటి ఫాస్ట్ ఫాసిల్, దాని తర్వాత ఇప్పుడు వెంకటేష్ అంటారు
గుడ్ గుడ్ మంచిది.
చూడాలి.
కూర్చోమ్మా.
గుడ్.
తీసాం ఫోటో.
మీరేం టెన్షన్ ఎందుకు పడుతున్నారు టెన్షన్?
టెన్షన్ అంటే మేజర్గా ఫ్యామిలీతోనే టెన్షన్స్ ఇంకేం ఉండవు జనరల్గా. ఇప్పుడు మనం చేసే ఇప్పుడు బయట స- సమాజంలో డిఫరెంట్గా వాళ్ళకి అర్థం కాదు మరి ప్రస్తుత పరిస్థితులు.
ఆ! ఆహా!
వాళ్ళకి అనుగుణంగా ఉండాలంటారు. ఇప్పుడు ఈ మీడియా రావడం వల్ల వాళ్ళకి అనుగుణంగా ఉండాలంటే మనం కొంచెం ఆడ బ్యాలెన్స్
సహజంగా జరుగుతుంటాయి.
సార్.
మేజర్గా ఏమంటే ఫ్యామిలీలో ప్రాబ్లం ఏంటంటే గురుజీ, ఫ్యామిలీ ఇద్దరు కన్నా మంచిగా ఉంటే దానంత మంచి ఫ్యామిలీ ఏది లేదు గురుజీ.
ఎస్,
మేజర్
మేజర్గా ఆమె ఒక రకంగా నేను ఒక రకంగా ఉన్నామంటే మాత్రం ప్రాబ్లమ్స్.
ఎందుకంటే ఫ్యామిలీ అనేది ఆలోచన వేరేగా వెళ్తే డిస్టర్బెన్స్ వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ అక్కడే.
ఇద్దరు కోఆర్డినేటర్ చాలా చక్కగా ఉండాలి,
ఆ,
ఇప్పుడు ప్రతిదానికి డబ్బే డబ్బే అనేది ప్రధానం కాదు సార్ ప్రతిదానికి.
సాక్రిఫైస్ ఉండాలి. సాక్రిఫైస్,
మేజర్గా మేజర్గా ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఏ ఫ్యామిలీ ఉన్నా ఇది పరిస్థితులు ఇవే ఉండేది. దాన్ని బ్యాలెన్స్ చేసే దాంట్లోనే
ఎస్, సహజం. అంటే చాలా కొన్ని కొంతమంది ఆర్థిక వలన ప్రాబ్లం వస్తుంది. కొంచెం ఆర్థికం అంటే డబ్బులు బాగానే ఉంటాయి, వాళ్ళు కొంచెం కమ్యూనికేషన్స్ వలన ఉంటుంది ఇట్లా. ఏంటంటే సహజంగా జరుగుతుంది. ఎందుకంటే ఈ ఫాస్ట్ ప్రపంచంలో జీవిత ప్రపంచంలో జీవితం ఎప్పుడైతే పోటీగా జీవితం, ఎందుకంటే అట్లా అయిపోయాం మనం, తప్పు కాదు.
ఫాస్ట్ ప్రపంచం పక్కనోడితో ఎప్పుడైతే పోటీ పడుతుంది. ఎస్,
మనము మన జీవన విధానం ఏంటంటే ఒక ఒక యంత్రంలా తయారైపోయింది, అర్థమైపోయింది.
అవును.
రొటేషన్ అవతల మనం ఏదైనా ఆగితే మనకంటే ముందు వెళ్ళిపోతున్నారు. రన్నింగ్ రేసులు దిగాం మనం.
ఆ, పరిగెత్తాలా
మరంతే, ఆగితే మనకంటే ముందు క్రాస్ చేస్తాడు కదా మనల్ని.
అది అసలు సెకండ్ కూడా ఉండదు.
సెకండ్ కూడా ఉండదు, వెళ్ళి తిరుగుతూ వెళ్ళిపోతే టచ్ చేస్తాడు.
ఇప్పుడు ఇప్పుడు అది కాక ఏ అడ్వాన్స్ టెక్నాలజీ.
ఏ అట్లా అయిపోయింది. అందుకని ఏం చేయాలంటే దీన్ని ఓహో ఇది ఇది ఇంతే అన్న సంగతి తెలుసుకోవాలి. ఓహో ప్రపంచం అంటే ఇంతే, సంసారం అంటే ఎట్లే ఉంటుంది, దేహం అంటే ఎట్లే ఉంటుంది అనే దాని నుంచి మనకు ఒక క్లారిటీ వస్తే మనకి నెక్స్ట్ కరెక్ట్గా ఉంటుంది.
అవును,
అది అటు జరగకూడదు. మనం ఏమనుకుంటాం అటు జరగకూడదు, అటు జరగకూడదు, ఇట్లా జరగాలి జరగాలి అనుకున్నారు, ఇక్కడే ప్రాబ్లం వస్తుంది. అదే బుద్ధుడు అంటాడు, అటు రెంటికి నీకు నీకు ఇష్టమైంది, నీకు నచ్చింది, నచ్చని దాని మీద ఘర్షణ జరుగుతుంటుంది. అది రాపిడి దాని వల్ల tension, B P, sugar, blood pressure అనమాట. ఇది నాకు కావాలి, ఇది నాకు వద్దు, ఇది నచ్చాడు, ఇది నచ్చలేదు, ఇది ఒకదాని మీద రాగం, ఒకదాని మీద ద్వేషం.
ఈడ కూర్చో.
కూర్చోండి.
అట్లా రాగద్వేషాలకి అతీతంగా ఉండటమే ఆత్మస్థితి. సహజంగా మనకు ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎక్కువ ఫోకస్ పెట్టకూడదు దాని మీద.
స్నానం చేసిన తర్వాత రెండు బ్యాగులు దాంట్లో పెట్టుకుంటారు.
దాని మీద ఎక్కువ
బ్యాగ్
ఎస్, ఎందుకంటే
టేక్ it easy.
రెండు బ్యాగులు లేలకు పెట్టుకుంటుంటారు, అది ఇది
అంటే నువ్వు పని నువ్వు ఎవరి డ్యూటీ చెయ్యి, దానిలో లాభ
ఇది
బ్యాగులు ఉన్నాయి ఇస్తాను.
నష్టాలు ఎవడు
దీనిలోకి సపరేట్గా
ఏది? ఆ?
కృష్ణ భగవాన్ ఏమంటాడు, కర్మ చెయ్యి,
దీనిలో పెట్టుకోవడానికి బ్యాగ్ ఇస్తా అంటే
ఉంది ఉంది దీనిది సపరేట్
ఫలితం ఆలోచించబాక, నేను ఇస్తానంటాడు.
ఖచ్చితంగా
ఉంది, కార్లో ఉంది.
అట్లా మీరు ఏమి పని చేయండి, అంత పని చేయకుండా ఉండకూడదు.
ఆ, తెచ్చా కదా, తెచ్చానా లేదా?
కానీ అది ఏమో ఉన్నప్పుడు ఇది టెన్షన్ ఎక్కువైపోతుంది.
బ్యాగు తెచ్చా కదా.
దాని గురించి ఆలోచించకూడదు.
ఆలోచించు ఏం రావాలో ఏంటి.
మీకు కాదు, మా ఇంట్లో బ్యాగ్ నేను ఇస్తలే అంటే ఇంతకుముందు కుమార్కి ఇచ్చింది, ఇంకొక అతనికి ఇచ్చింది అట్లా.
భగవాన్ రమణులు ఏమంటారంటే నీకు ఏం దక్కాలో ఏం జరగాలో అది రాసి ఉంది, దాని పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
ఆల్రెడీ
నీ సినిమా రిలీజ్ అయ్యింది. మా విషయం ఏంటంటే నీ సినిమా మా సినిమా రిలీజ్ అయిపోయింది, కానీ నెక్స్ట్ ఈ నెక్స్ట్ సీన్ ఏంటి జరగదు, సీన్ ఏంటి తెలియదు, ఇది టెన్షన్.
ఏమో ఇప్పుడు అగ్రెసివ్
ఎస్, ఆ సీను నెక్స్ట్ మన ఫేవర్గా వద్దా, మనకు అతు అనుకూలమా ప్రతికూలమా, ఏ సీన్ ఎలా రిలీజ్ అవుతుంది, టెన్షన్స్. భగవంతుడు ముందే సీన్ చూపించవచ్చు, కానీ అక్కడ సీన్ నీకు జీవిత కిక్ ఉండదు.
అవునవును. కరెక్ట్ కరెక్ట్.
అర్థమైందా? ఆ సినిమా ఆయనకి తెలుసు డైరెక్టర్. ఇప్పుడు ఒక డైరెక్టర్ రాజమౌళి సినిమా తీశాడు, ఎక్కడ ఇంటర్వ్యూలు, ఎక్కడ ఇంట్రడక్షను, ఎక్కడ ట్విస్టు, ఎక్కడ అనేది ఆయనకి తెలుసు.
హ్మ్. రివ్యూ చేయడు.
రివ్యూ చేయడు, మీ మీకోసం చూపిస్తాడు అన్నమాట, ఆయన తెలుసు. అట్లే భగవంతుడు కూడా నీ సినిమా ఆయనకి తెలుసు. అప్పుడు ఆయనకి భగవంతుడు ఉంటే నాకు ఎందుకు కష్టాలు అంటుంటాము, ఆయన తెలియకుండా ఎట్లా ఉంటుంది? సీన్ ఎట్లా నీకు ఇస్తాడు, ఆ రైటింగ్ చేసి ఆ సీన్ చేస్తే కానీ నీకు ఇచ్చే సీను.
అవును గురూజీ.
అట్లే ఆ సీన్ని మనకు వచ్చింది కాబట్టి ఏమనుకోవాలంటే, నువ్వు అనుకున్నట్టు జరిగినా, నువ్వు అనుకుంటావు అనుకుంటావు కదా,
కప్పు ఉందన్న.
హ్మ్.
ఒకటి జరగదు. నువ్వు అనుకున్నా జరిగేది నీది, జరగంది భగవంతుడిది.
హ్మ్. కరెక్ట్ గురూజీ. అర్థమైంది.
అంటే అర్థమైందా? ఏది రెండు ఒకటే కదా.
రెండు ఒకటే.
కూర్చో.
కానీ దాన్ని పాజిటివ్ తీసుకోవాలా.
అదే మరి భగవంతుడిని నమ్మితేనే పాజిటివ్ తీసుకోగలుగుతావు.
సింపుల్.
అర్థమైందా? ఓ నేను అనుకున్నా జరిగినా పర్లేదు, జరగలేదు భగవంతుడిది, నా జరిగితే నాది, జరగలేదు ఆయనది.
హ్మ్.
ఇప్పుడు ఏమనుకోవాలంటే జరిగింది ఆయనది, జరగలేదు నాది అనుకో.
ఓహ్!
రివర్స్ రా.
అప్పుడు క్లారిటీ వస్తది.
అప్పుడు ఏం చేస్తావు? నా అనే భావన తీసేయచ్చు. అర్థమైందా? ఓ మంచిగా ఏదైనా కరెక్ట్ జరగలేదంటే నా జడ్జిమెంట్ నాదంతా రాంగా, జరిగిందంటే ఆయన కరెక్టా అనుకోవాలి. జరగని అని మన అకౌంట్, జరిగేదంతా ఆయన అకౌంట్ అంటే చాలా రిలీఫ్ అవుతుంది. ఓహో మనం వెనక మన అకౌంట్ జరగదంటే మన జడ్జిమెంటు మన ఆలోచనస్ పెద్ద కరెక్ట్గా లేవు కాబట్టి జరగట్లేదు, ఆయన జరుగుతుంది.
హ్మ్.
ఒక అనుకున్న బిజినెస్ లాభం వచ్చి లాస్ వచ్చింది, నువ్వు లాభం రావాలనుకున్నావు,
హ్మ్.
లాస్ వచ్చింది. అర్థమైందా? లాస్ వచ్చింది ఆయనది.
లాభం వస్తే మాది.
మరి అట్లా దాన్ని రివర్స్ అటు ఇటు వేసుకుంటూ ఉండాలి. మీరు పొగిడారు, ఎస్ మీరు పొగిడారు, ఏమన్నా భలే పని చేశారని అన్నారు.
బ్యాలెన్స్ బ్యాలెన్స్. కరెక్ట్ గురూజీ. ఓకే. దాన్ని తీసుకోవాలి.
అరవై ఇంకో ఇంకో ఇంకోళ్ళు ఇంకోళ్ళు తిట్టారు.
దీన్ని తీసుకోవాలి.
అప్పుడు ఏమనుకోవాలంటే పొగిడింది ఆయన అకౌంట్ వేయాలి.
ఎక్కడైతే ఆ!
తిట్టాడు అనుకోండి, ఒకరిని సరి పని చేయకపోతే తిట్టాడు, ఇది నా తప్పు, ఇది ఇది నీ అకౌంట్ వేసుకో.
తిట్టారు. ఖచ్చితంగా.
అర్థమైందా? ఇప్పుడు మనం ఏం చేస్తాం, పొగిడిందన్నీ నా అకౌంట్ నా వల్ల నుంచి అనుకుంటా, తిట్టి తిట్టే ఆయన అకౌంట్లో వేసేస్తున్నాం, లాస్ వస్తే ఆయన అకౌంట్ వేస్తున్నాం, భగవంతుడి అకౌంట్ అండి.
ఆ! హ్మ్.
ఆయన ఉంటే ఈ లాస్ ఎందుకు వచ్చింది, ఆయన ఉంటే ఈ ప్రాబ్లం జరుగుతుంది, కరెక్టా? ఆయన లేకపోతే అసలు లేదు కదా కథ, అసలు లేదు అనుకుంటున్నాం అనమాట. అట్లే క్రియ ఆయన ఇది విషయం.
కర్త కర్మ క్రియ.
అందుకనే ఏం చేయాలంటే మీరు కొంచెం ఈ ధర్మాలు నాలుగు ఉండేవి: ప్రపంచ ధర్మం, సంసార ధర్మం, దేహ ధర్మం, భగవంతుడి ధర్మం.
హ్మ్.
నాలుగుటికి సమానంగా పాట కొంచెం కరెక్ట్గా రెస్పెక్ట్ ఇవ్వాలి. ఈ నాలుగుకి ప్రపంచంలో ఒక రెస్పాన్సిబిలిటీగా పని ధర్మం కరెక్ట్ ఆ టయానికి వెళ్ళి అటెండ్ అయ్యి ఏదో నువ్వు చేసే any job business any correct effort పెట్టాలి దాన్ని. అంటే దానివల్ల దానివల్లనే మనం తింటున్నాం, ఇల్లు కడుతున్నాం, అన్నీ చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ రెస్పెక్ట్ పనికి ఇవ్వాలి. ఆ తర్వాత సెకండ్ రెస్పెక్ట్ ఫ్యామిలీకి ఇవ్వాలి.
దేహానికి ఇవ్వాలి. ఈ మూడు కరెక్ట్గా కొంచెం బ్యాలెన్స్ ఉందనుకోండి. ఈ మూడింటిని బ్యాలెన్స్ చేయాలంటే భగవంతుడికి ఇవ్వాలి. నాలుగు బ్యాలెన్స్ అవ్వాలి. పనిలో పర్ఫెక్ట్గా ఉండాలి, ఫ్యామిలీలో సంసారంలో పర్ఫెక్ట్గా ఉండాలి, దేహం పట్ల పొద్దున ఏం తినాలి, ఏం చేయాలి, ఎన్ని గంటలు పడుకోబెట్టాలి, ఎన్ని గంటలు లేపాలి, నైట్ ఫంక్షన్లు మిడ్ నైట్ టెన్ పైన ఎక్కువ పెట్టకూడదు. ఎందుకంటే టెన్ ఓ క్లాక్ పైన మొత్తం మన లోపల సెల్స్ అన్ని కంప్లీట్ మన నిద్ర వెళ్ళిపోతాం, మన తెలియకుండా అలా నిద్ర వస్తుంటుంది. టెన్ పైన లోపల ఉన్న సెల్స్ అన్ని కూడా మొత్తం ఆఫ్ అయిపోతాయి,
అవును. బాడీ ప్రెజెంట్లో ఉన్న
సెల్స్ ఏం వర్క్ చేయవు. ఆ తర్వాత ఆఫ్టర్ లెవెన్ తర్వాత తిన్నాం అనుకోండి, ఒక ఫ్రిడ్జ్ లోపల, ఒక కుక్కర్ లోపల, ఒక ఫ్రిడ్జ్ లోపల బట్టలన్నీ వేసావు, కరెంటు పోయింది, ఏమవుతుంది?
అట్లుంటుంది.
అట్లే ఉంటుంది, ఏం పని చేయదు. వేసిన బట్టలు ఎట్లనే అట్లే ఉంటుంది. అట్లే ఆఫ్టర్ లెవెన్ ఫైవ్ నువ్వు ఫుడ్ తిన్నావు అనుకోండి, ఆ సెల్స్ అన్ని పండుకుంటాయి, నిద్ర స్లీపింగ్ అవుతాయి, నిద్ర అంతా అట్లనే ఉంటుంది, కదలదు. అప్పుడు అది దాన్ని రూపంగా ఏం చేస్తారంటే అది కొంచెం గ్యాస్ ప్రాబ్లమ్స్గా ఒళ్ళు ఎక్కువ రావటం జరుగుతుంటుంది. అందుకని బిఫోర్ సెవెన్ ఎయిట్ లోపల తిని ఒక వన్ అవర్ అటు ఇటు నడిచి మాట్లాడి ఫోన్ చేసినప్పుడు అది కొంచెం చెక్ చేసుకుంటుంది.
బాడీ యాక్టివ్.
పడుకున్నప్పుడు ఇది రెస్ట్ చేసుకుని అది రెస్ట్ చేసుకుంటుంది. అందుకని మాకు ఈవినింగ్ ఎర్లీ తినమంటారు అనమాట. పక్షులు జీవరాశులు కూడా ఆఫ్టర్ సిక్స్ అది తినవు.
అవునండి.
పొగులు తిన్నా నైట్ తినవు, నైట్ తింటే పొగులు తినవు, పొగులు తినే జంతువులన్నీ నైట్ తినవు, నైట్ తినే జంతువులే పొగులు తినవు.
ఎస్పెషల్లీ కాకులు.
అట్లా మనమే రాత్రి పొగులు తినే జంతువు ఇది ఒకటే, మనిషి ఒక్కడే.
అవును.
వాస్తవం.
కాకులు కాకులు చాలా యాక్టివ్ ఉంటాయి సార్.
అట్లా అందుకని ఇన్నింటిలో తినేదాన్ని జాగ్రత్తగా ఉండాలి. దేహం కూడా రెస్పాన్సిబిలిటీ ఇవ్వాలి. ఎందుకంటే మనం ఈ దేహం వల్లనే,
నువ్వు కనీసం నిలబడాలని అలవాటు
మళ్ళీ ఒక నిమిషం మళ్ళీ చేస్తా.
ఈ దేహం ఏంటంటే ఈ దేహం వలన ఎన్ని పనులు జరుగుతున్నాయి. పెళ్లి చేసుకోవాలంటే దేహం కావాలి, నువ్వు ఉద్యోగం అంటే దేహం కావాలి, తినాలంటే దేహం కావాలి, టూరు గుడకానాలు కాశ్మీరు ఆడికి వెళ్ళాలంటే దేహం కావాలి, దేవుడి గుడికి వెళ్ళాలంటే దేహం కావాలి, పిల్లలు కావాలంటే దేహం కావాలి.
ఏది
అర్థమైందా? నేను ఎవరిని తెలుసా అని చెప్పుకోవడానికి దేహం కావాలి.
దేహం కావాలి.
అర్థమైందా?
అర్థం.
నేను జనార్దన్ అని చెప్పుకుంటున్నాను చూడు, దానికి దేహం కావాలి కదా, కరెక్టా?
హ్యూమన్ బీయింగ్ ఆఫ్ కంఫర్ట్.
అట్లా ఇన్నిటికి కారణమైన దేహానికి ఏం చేస్తారు మీరు?
ఏం చేయడం లేదు.
అడుగుతున్నా నేను. ఈ బయట బండిని వాడటమేనా దీన్ని
వాడుతున్నాం కానీ దాన్ని
అదే కరెక్ట్.
వాడుకోవటమేనా అంటున్నా. ఇన్నిటికి ఉపయోగ ఇంత రెస్పాన్సిబిలిటీగా ఉండే ఈ దేహానికి morning one hour, evening one hour లేచి అమ్మ నేను వాడుకుంటున్నాను, నేను
దానికి రిఫ్లెక్ట్ what is అనేది కొంచెం
ఇంకా నా జీవితం గట్టిగా వాడుకోవాలంటే నీకు కొంచెం అని చెప్పి పొద్దున్నే ఒక వాకింగ్ అను, ఏదో సూర్య నమస్కారాలు, చిన్న ప్రకృతి నడవటం అను, పొద్దున ఒక మంచి ఆహారం, కొంచెం ఎనర్జీ ఎనర్జీగా ఉండేది, మధ్యాహ్నం ఆహారం, ఈవినింగ్ ఒక వన్ అవర్ వాకింగ్ చేస్తే ఇది మీకు యూస్ఫుల్గా ఉంటుంది.
రమ్మా.
పొద్దుగులు వాడేసి వాడేసుకుని బోర్కు వచ్చేది ఇది కరెక్టే కదా.
ఖచ్చితంగా తొందరగా వస్తుంది. కూర్చో.
పక్కన పక్కన కూర్చోండి, మీరు పక్కన కూర్చుంటే మాకు మంచిగా ఉంటుంది. మీరు ఇద్దరు అట్లా అట్లా కూర్చోండి, అట్లా కూర్చోండి పక్కన.
ఎనర్జీ ఎనర్జీ ఉంటుంది.
సీను టవలాలు తర్వాత చూద్దాం.
ఎట్లా ఇది అనేది అనమాట. అందుకని దీనికి సమయం కొంచెం కేటాయించాలి, ఎక్సర్సైజ్ కాబట్టి.
కూర్చో.
గురుజీ ఇంతకుముందు నా పిల్లలు లేరు గురుజీ, ఇప్పుడు మన షాప్లో ఈ పిల్లడు గురుజీ ఉండేది.
గుడ్ చూసుకోండి.
ఇప్పుడు ఇంతకుముందు అమరు రామాయణ ఉంది కదా, వాళ్ళిద్దరు లేరు గురుజీ. ఇప్పుడు ఈ పిల్లడు వచ్చినాడు, సంవత్సరం అయింది గురుజీ.
లేకపోవడం మంచిది. ఆయన చూశాడు, ఓహో వీళ్ళిద్దరు ఉంటే జనాన్ని చెడిపోతున్నాడు, వాళ్ళు తీసేస్తే బాగుపడతాడు, తీసేసాడు.
వాళ్ళిద్దరు మనం వదిలేసి వెళ్ళిపోతున్నాడు.
వాళ్ళిద్దరు వదిలేసి వదిలేసి వెళ్ళిపోతున్నాడు.
ప్రకృతి
ఓహో ఈయన వెళ్తాడు కాబట్టి అవకాశం వాడు ఆడుకుందామని వాళ్ళు చూశారు.
ప్రకృతి
ఓహో మొత్తం చిచ్చి ఎక్కడికైనా ప్లగ్ లాగితే ఇక్కడ పని చేస్తాడు జనార్దన్ గారని ఆయన చెవులు తిప్పి వాళ్ళిద్దరిని బయటికి పంపించి ఇంట్లో కూర్చోబెట్టాడు. Thank you తల్లి, నువ్వు నీ భక్తి పనిచేసింది బాగా.
ఫెవికాల్ వేసింది గురుజీ, ఒకసారి ఫెవికాల్ వేసింది.
కరెక్టమ్మా? లేదా గురువులు గిరువులు ఏడ పరిగెడతావు? కూర్చోండి కూర్చోండి తల్లి. గురువులు గిరువులు అని ఏడ పరిగెడతావు నువ్వు? అందుకని ఏది చేసినా భగవంతుడు చేసిన పని
కూర్చో.
లేదంటే గట్టిగా
అది కరెక్ట్గా ఉంటుంది. బాగా కరెక్టా కదా?
కనపడదు.
ఆయన చేసే పని కరెక్ట్గా ఉంటుంది ఏం చేసినా. కానీ ఏంటంటే కొంచెం స్టార్టింగ్లో కొంచెం కష్టంగా ఉంటుంది.
కూర్చోమ్మా, కూర్చో, కూర్చో. లేదు.
మన అతిథి దేవో భవ, అతిథి అతిథికి వచ్చాం కాబట్టి మన రెస్పెక్ట్ అతిథులకి, కరెక్టా?
బావా
అట్లే మనం ఏది చేసినా భగవంతుడికి ఏదో ఒక అర్థం ఉంటుంది. ఈ లా లాస్ వచ్చినా కానీ ఇప్పుడు జనార్దన్ లాస్ వచ్చింది, దాని జ్ఞానం కూడా వచ్చింది.
ఆ లాస్ కంటే లాస్ కంటే జ్ఞానం ఎక్కువ వచ్చింది.
కరెక్టా కదా బంగారు తల్లి? ఎక్కువ వచ్చింది, అర్థమైంది. అప్పుడు ఎన్ని లాస్ ఎందుకు పెట్టాడు ఆయన?
అసలు ఏంటంటే అంటే మనం అందరం భూమి మీదకి ఎందుకు వచ్చామంటే ఆస్తులు సంపాదించు, భగవంతుడు పంపింది ఎందుకంటే మన అందరూ భూమి మీదకి పంపిందంటే ఆస్తులు సంపాదించుకుంటానుకో, పేరు సంపాదించుకుంటానుకో, మన రిలేషన్లో నేను గొప్ప అని చెప్పుకోవడానికి కాదు. ప్రపంచాన్ని మొత్తం ఆరా అంటే అబ్జర్వేషన్ చేసి అబ్జర్వేషన్ సేకరించి వెళ్ళిపోవాలి మనం.
ఆయనకి వెళ్ళి ఆ ఇన్ఫర్మేషన్ ఆయనకి ఇవ్వాలి.
ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఆత్మకి, లోపల ఉన్న ఆ చైతన్యానికి.
చైతన్య భగవంతుడు ఉన్నాడు కదా,
అంటే ఇప్పుడు ఆత్మ ఉందనుకో, ఆత్మ ఆకారం లేని ఏమి దానికి ఉపయోగం లేదు. ఆత్మ చైతన్యమే మన ఆకారంతో వచ్చి ప్రపంచమైన వదిలింది. అసలు చూడు మనుషులు ఏంటి, మరణాన్ని స- చనిపోవటానికి కాదు, మరణాన్ని అబ్జర్వేషన్ చేసి తీసుకెళ్ళాలి మనం.
అలాంటి యువత ఆత్మకి
ఇదానికి
ఆ మొత్తాన్ని సమాజం ఏంటి, సంసారం ఏంటి, భార్యతో వచ్చే ప్రాబ్లాన్ని మొత్తం సేకరిస్తే ఆయన వచ్చి నువ్వు తీసుకెళ్ళి కరెక్ట్గా చెప్పావు కాడ తీసుకెళ్ళి ప్రోగ్రామ్స్ మారుతాడు.
ఆత్మ అనుకుంటుంది మొత్తం కంప్లైంట్ అక్కడికి ఇవ్వాలి.
ఓ భార్య వల్ల ఈ రకంగా ప్రాబ్లం అవుతున్నారు, పిల్లల వల్ల అవుతున్నారు, కాబట్టి వీళ్ళు ఎలా మార్చాలి
వచ్చింది.
ఆయన మనల్ని ఏం చేస్తాడు? స్టోరీ పంపించాడు ఇక్కడికి.
ఎడ్యుకేషన్ ఏ విధంగా
ఎంకరేజ్ అసలు ఏంటి, what is what, అసలు భూమి ఏంటి, what is what అని మనల్ని అంటే ఆయన ఫస్ట్ ఏంటంటే భగవంతుడు జంతువులను తయారు చేసుకున్నాడు.
డైరెక్ట్ మంచివాడు. మనం వచ్చిన తర్వాత మర్చిపోయి ఏది
ఫస్ట్లో జంతువులు తయారు చేసిన ఆమె తింటున్నాయి, పడుకుంటున్నాయి, వెళ్ళిపోతుంది, చచ్చిపోతున్నాయి, పెద్ద క్లారిటీ లేదు దానికి. కానీ వీటిని తయారు చేసిన పెద్ద ఉపయోగకరంగా లేదు. ఒక మనిషిని వాడు తయారు చేయాలి, వాడు కరెక్ట్గా సాక్రిఫైస్ మొత్తాన్ని మొత్తం ఏమంటారు ఎంక్వైరీ చేసుకొని రివ్యూ నా దగ్గర తీసుకొస్తాడు.
మనిషి రివ్యూ
సినిమా రివ్యూలు చెప్తారు చూడు, అక్కడ ఎమోషన్ బాగాలేదు, ఈ క్లైమాక్స్ ఇంటర్వ్యూ బాగా అన్నట్టుగా మీరు తెలుసు.
నాకు తెలుసు.
అట్లాగే నువ్వు రివ్యూ భగవంతుడు రివ్యూ ఇవ్వడానికి కోసం పంపించాడు భూమి మీద మనుషుల్ని. కానీ ఈ మనిషి ఏం చేశాడంటే అది తప్ప అన్ని చేస్తున్నాడు.
స్వార్థం తయారు స్వార్థంగా తయారు.
ఆశ అన్నీ, ఆశ అన్నీ ఉన్నాయి ఇక.
అన్ని తప్పుగా ఏం చేశాడంటే ఏమైపోయిందంటే ఆ జంతువులకి తెలివితేటలేదు, మనకు వంద ఎక్స్ట్రా పెట్టాడు. ఇది కొంచెం నన్ను గురించి ఆలోచిస్తాడు, నా గురించి రెస్పెక్ట్ ఇస్తాడని పెట్టాడు. ఆ తెలివే ప్రాబ్లం అయిపోయింది.
అతి తెలివి అంటారు కదా, అదే మన sugar, B P, blood pressures, tensions కారణం.
మనమే మనం కోరుకుంటాం
ఏం అందుకని భగవంతుడికి నచ్చిన వాళ్ళు మనిషి అంటే భగవంతుడికి రెస్పెక్ట్.
చూడు కాదు, నువ్వే ఆయన, ఆయన నువ్వు.
ఎందుకు పంటలన్నీ ఎవరి కోసం పండిస్తున్నారు?
అందుకోసం
మనిషి కోసం. సాఫ్ట్వేర్ వాళ్ళందరూ సెల్ ఫోన్లు ఎవరు తయారు చేస్తున్నారు? ప్లేట్లన్నీ ఎవరు తయారు చేస్తున్నారు? కార్లన్నీ ఎవరు తయారు చేస్తారు? బట్టలన్నీ ఎవరు నిజ కుడుతున్నారు? జంతువులకి ఏమైనా కుడుతున్నారా? ప్లేట్స్ అని అడుగుతున్నాను నేను, తెలియక అడుగుతున్నా. అర్థమైందా? ల్యాప్టాప్లు ఎవరు తయారు చేస్తున్నారు? మనుషుల కోసమే. ఇళ్ళన్నీ ఎవరు కడుతున్నారు? మనుషుల కోసమే.
అంటే మనిషికి ఎంత ముఖ్యం
అంత ముఖ్యం ఇంపార్టెంట్ ఇస్తున్నాడు. రియల్ ఎస్టేట్ ఎవరి కోసం చేస్తున్నారు?
ఇప్పుడు ఏంటంటే మనం మనం అందరం ఏంటంటే మనంతా వాసుదేవ కుటుంబం కదా, ఒకే ఫ్యామిలీ.
వసుదేవ
ఆ ఫ్యామిలీకి ఏంటంటే ఆ అమ్మాయి సాఫ్ట్వేర్ చేసి ఒక రకంగా ఒక సెల్స్ కనిపెట్టి ఒక ఉపయోగం చేస్తుంది. మేము సినిమాలో ఫైట్లు చేసి కొంచెం ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాం.
సినిమాలు ఎవరి కోసం చేస్తున్నారు?
ఈయన మందులేసి ఎరువులు కొంచెం హెల్ప్ చేస్తున్నాడు. అంటే అందరూ అందరూ కలిసి పని చేసుకొని
కలిసి
సమూహం
బతుకుతున్నాం
బతుకుతున్నాం ఒకరికొకరికి.
సమూహంలో
దానిలో ఏమైపోతుందంటే ఇప్పుడు మనం ఏమనుకోవాలంటే, ఓహో నాకు తెలిసిన పని ఏదో చేస్తున్నా, నీకు తెలిసిన పనే చేస్తున్నావు, ఈయన తెలిసిన పనే చేస్తున్నాడు, మేము ఏదో సినిమా చేస్తున్నాం, ఆయన ఏదో షాపులో అమ్ముతూ ఎరువులు అమ్ముతున్నాడు, ఈయన ఏదో వ్యవసాయం చేస్తున్నాడు, మా అమ్మాయి మా ఆయన అది వీడియో చేస్తున్నాడు, మీరు అందరూ ఉన్నారు, ఎవరి పనులు వాళ్ళు చేస్తున్నాం.
అంతవరకే. ఎవరు తక్కువ కాదు ఎక్కువ.
ఇప్పుడు ఏమైపోయిందంటే అంత పని నేనే చేస్తాను అనుకోవడం ఇక్కడ వచ్చింది తప్పు. నా వల్లే ప్రపంచం జరుగు కదులుతుంది, నేను లేకపోతే ప్రపంచం మూవ్ అవ్వదు.
అక్కడే వచ్చింది. నేను లేకుంటే నడవదు.
అందుకని ఒక్కసారి సైలెన్స్గా కూర్చొని ఏ పని ఒక రోజు కూర్చో, ప్రపంచం అసలు మూవ్ అవ్వకుండా ఉంటావా లేదా, నేను లేకపోతే ఆగిపోతా చూడండి.
ఆగదు అది.
నీలాంటి వాడిని ఎంతమంది చూసిందో ఈ భూమి, ఈ గాలి, ఇది ఇలాంటి ఇతర పోరుగాళ్ళని ఎంతమందిని చూసిందో.
ఈ విషయం కాదు సార్ గురుజీ, ఈ విషయంలో సూర్యుడే చిన్న సూర్యుడే. మనం ఎంత చెప్పు, ఈ ప్రపంచానికి వెలుగు సూర్యుడే చిన్నగా ఉన్నప్పుడు ఈ విషయంలో
అట్లాగే
అసలు ఏంటంటే మనకి ఆదిశంకరాచార్య చెప్తుంది ఏంటంటే, ఆదిశంకరాచార్య గారు చెప్పే ఆత్మసత్యం ఏంటంటే ఆత్మ బ్రహ్మ అంటాడు ఆయన. అద్వైత ద్వైతం అని ఆయన భావిస్తారు అన్నమాట. ద్వైతంగా అద్వైతం అంటే నీకు ఆత్మకి ఎన్ని అన్ని సేవకురాలు అంటున్నాడు. నీకు సూర్యుడు నీకు ఉదయించి, ఇప్పుడు మన కరెంట్ ఎక్కించేటట్టు మార్నింగ్ నుంచి సూర్యుడు ఉదయించి ఒక కాంతిని ప్రసాదిస్తుంది నీ దేహాన్ని వాడుకోవడం కోసం.
కళ్యాణ్ కోసం పండు ఫలాలు ఖాళీగా ఉండేదాన్ని ఫలాలు ఇస్తుంది, చెట్లు అన్నీ.
చెట్లన్నీ గాలి గాలిని ఉపయోగపడుతుంది, భూమి ఉపయోగపడుతుంది, అన్ని ఉపయోగపడుతుంది నీకు పరికరాలు అంటాడు.
నీరు
ఆత్మకి అన్ని ఆయా పరికరాలు. తర్వాత అలాగే దేహంలోకి వచ్చేపంటే మనస్సు గుర్తుపెట్టుకునే వస్తువా, అది నువ్వు కాదు,
ఎస్, ఇది జనార్దన్ గారి ఇల్లు, ఇది మా ఆయన, మా పిల్లలు గుర్తుపెట్టుకోవాలి, లేకపోతే గుర్తుపెట్టుకోరు కదా.
అది అంతవరకే. అది మర్చిపోయానికి ఇబ్బంది అవుతుంది కదా, అది వస్తువే, అది నేను అనుకున్నా, మనసు నేను అనుకున్నారు.
అది గుర్తుపెట్టుకునే వస్తువు అది.
ఈ దేహం ఏంటంటే గుర్తుపట్టడానికి మూవింగ్ కావాలంటే కాళ్ళు కావాలి, అది ఆత్మకి ఆయుధం కాళ్ళు.
జనార్దన్ గారు షాప్కి వెళ్ళాలంటే కాళ్ళు కావాలి, అప్పుడు
ఆడపోయినాక ఆ బాటిలో షోకెర్లో తీసేయడానికి చేతులు కావాలి,
దేహానికి
చదవటానికి కళ్ళు కావాలి. అంటే ఇటు ఆత్మ అన్ని పరికరం అంటే ఆత్మ అనే ఒక యజమాని మనల్ని యజమాని ఎన్ని ఆయుధాలుగా వాడుకుంటున్నాయి. దేహాన్ని పంచిపోతాం వెనక్కి వెళ్తే
గుడ్. జనార్దన్ ఏంటి మా ఎన్ని గంటలు ఫోన్ ఏం చేసి ఫోన్ చేశారా కనుక్కోసేపు టచ్ కానీ మీ స్నానం చేయండి అంతలోకే.
పిల్లలు ఫోన్ మాట్లాడుతారు.
అందరూ కళ్ళు మూసుకోండి. మీ దేహాన్ని మీరు ఒక్క మారు చూసి నిన్ను చూడు. మనం ఏంటంటే ఈ కళ్ళే చూస్తున్నాం కదా, కళ్ళు కంటే కూడా వెనక నుంచి ఒక చైతన్యం ఎప్పుడు చూస్తున్నాం మనం సాక్షిగా. అది ఆపరేషన్ చేస్తే మీకు మాకంటే బాగా గ్యాచ్ చేయగలరు మీరు. అంటే ఫ్రెష్ చైతన్యం కాదు మీది. మా చైతన్యం కొద్ది పొల్యూషన్ అయింది,
ఫోన్ చేశారా శివారు? శివారు ఫోన్ చేశారు.
జనార్దన్ గారి కొద్ది పొల్యూషన్ అయింది, మాది కొద్ది పొల్యూషన్ అయింది.
సార్ చేస్తాను చేస్తుంది.
ఎందుకు పొల్యూషన్ తెలుసా? మిమ్మల్ని పెంచడం కోసం పొల్యూషన్ అయింది.
ఎందుకంటే స్ట్రగుల్స్
గ్రేట్ గ్రేట్
అంతేగా, లేకపోతే పొల్యూషన్ అవ్వదు. ఫ్యామిలీ అనే భారాన్ని మోసుకెళ్తాం కోసం పొల్యూషన్ అయ్యింది.
వాస్తవం.
ఈ ఈ ముందు బాగా పనిచేస్తుందండి, ఇది వాడితే సూపర్ పనిచేస్తున్నా అన్నాడు చూడు, ఆయన చెప్పలేను కాదు బిజినెస్
ఎక్కడ
అనుకోంది నెరవేరుకున్నాడు.
ఇంకోటి ఇంకా అనుకున్న నెరవేరినప్పుడు బాధ వస్తుంది, భయం ఎందుకు వచ్చింది?
భయం.
నీకు నువ్వు అడుగు, నువ్వు నువ్వు క్వశ్చన్ భయం ఎందుకు వస్తుంది?
భయం
థింక్ చేస్తాం థింక్ చేస్తాం ఇంకా
థింక్ చేస్తాం.
థింక్ చేస్తా ఇమ్మీడియట్ ఆన్సర్ చెప్పొద్దు, తమ్ముడు నువ్వు చెప్పండి. భయం ఎందుకు వస్తుంది?
థింక్ చేయ రాలేదంటే don't పోకో, don't worry, ఎందుకంటే మాట మీద ఫోకస్ చేస్తున్నాం కదా. భయం అంటే ఇప్పుడు ఒక దెయ్యం సినిమా చూసినప్పుడు దెయ్యం దెయ్యం సినిమా చూసినప్పుడు భయం రాదు, అదే వేరే విషయం. ఇప్పుడు చనిపోయినప్పుడు చూసినప్పుడు భయం రాదు, అది కాదు.
అంటే భయం ఎందుకు వస్తుందంటే
మమకారం వల్ల వస్తుంది.
దేహ మమకారం, పిల్లల మీద మమకారం, ఈ డబ్బు మీద వీటి మీద ఉన్నప్పుడు అవి ఏమైనా మిస్ అవుతాయేమో.
వ్యామోహం, వ్యామోహం కూడా
ఎస్, వ్యామోహం,
అది మమకారం ముదిరితే యామోహం అవుతుంది, యామోహం ముదిరితే భయం అవుతుంది.
భయం అవుతుంది.
కాబట్టి భయం ఎందుకు వస్తుందంటే పెద్దాని మీద మనం ఉండాల్సిన దానికంటే ఎక్కువ ప్రేమించితే భయం వస్తుంది.
ప్రేమించినందువలన, ఓర్ఫులు ఎక్కువ అపోర్ట్ పెట్టినందువలన, ఫోకస్ ఎక్కువ పెట్టినందువలన
కాబట్టి దాని భయం పోవాలంటే చేయాలంటే ఎక్కువ ఫోకస్ చేయకుండా మనకంటే భగవంతుడు ఒక ఆయన ఉన్నాడు, నేను ఆయన చేతిలో నేను ఒక చీపురు పుల్లని
ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు. నేను నేను చేయాల్సింది కూడా చే ప్రయత్నించాను, నా ఇంతవరకు నా ప్రయత్నం జరిగింది, ఆ తర్వాత ఆయన చూసుకుంటాడు, ఆయన మీద వేయాలి,
ఆ భారాన్ని
అప్పుడు భయానికి
ఆయనకి భయం ఉండదు అన్నమాట. ఓకే, ఇంకో రెండో క్వశ్చన్, లవ్ లవ్ మంచి ప్రేమించడం మంచిదా కాదా?
మమకారం. మూడో క్వశ్చన్, ఒక మనిషిని లవ్ లవ్ చేయటం
మూడో క్వశ్చన్.
లవ్ మంచి రెండు ఉన్నాయి,
మంచిది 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 మంచిదేనా?
రెండు ఉన్నాయి సార్.
మంచిదే మంచిదేనా?
అదే
ఆయన లవ్ మ్యారేజ్ కాబట్టి ఆయన
నువ్వు కూడా మంచిదే.
మంచిది కాదు, రెండు ఉన్నాయి అదే
నువ్వు లవ్ మ్యారేజ్ మంచిది కాదు.
ఆయన లవ్ మ్యారేజ్ కాబట్టి ఆయన మంచి మంచిది.
ప్రేమ ఉండాలి కానీ దాని
ఎందుకు కాదు?
ప్రేమ ఏం చేస్తుందంటే ఎక్స్పెక్ట్ చేస్తుంది.
ప్రేమ ఎక్స్పెక్ట్ ఏం చేసింది?
ఇంకా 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 ఇంకా
ప్రేమలో స్వార్థం ఉంది.
స్వార్థం ఉంటుంది.
ఉంటుంది.
స్వార్థం.
ఈ పిల్లలను పెంచితే నాకు వయసు అయిపోయినాక నా పిల్లలను చూస్తారని స్వార్థంతో పెంచుతాడు ప్రేమ.
Correct sir.
ఇప్పుడు ఈ దేహాన్ని ప్రేమించి సెల్ఫీలు తీసిన వాళ్ళంతా దేహాన్ని ప్రేమించిన వాళ్ళే.
అర్థమైందా? ప్రేమించేవాళ్ళు దానిలో స్వార్థం ఉంది.
దానికి దెబ్బ తగిలిందనుకో, కాబట్టి ప్రేమ ప్రేమ కంటే
అందుకని కరుణ ఉండాలి. కరుణ ఎక్స్పెక్టేషన్ చేయదు. ఒక అట్టు పెట్టామనుకోండి, ఇంకో అట్టున్నర కోసం ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఒక ఇంట్లో ఒక ఇంటికి వెళ్ళి ఒక చీర పెట్టారు, ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తే ఇంకో ఇంకో ఒకటిన్నర పెట్టాలి, ఎక్స్పెక్టేషన్ చేస్తాం.
మనం ఏదైనా ఇప్పుడు మనం మనం ఏదైనా ఒకళ్ళు మన ఇంటికి వెళ్ళి ఏదైనా ఇచ్చి పంపించాము, వాళ్ళ ఇంటికి వెళ్ళాము, వాళ్ళు ఏం పట్టించుకుని వదిలిపెట్టారు అనుకో, మనకు బాధ వస్తుంది.
వాళ్ళ ఇంటికి వెళ్ళి మా ఇంటికి వస్తే ఎంత ప్రేమగా నేను చూశాను, పట్టించుకొని పట్టించుకోలేదు
ఆవిడ నన్ను ఏం చూసుకొని పట్టించుకోకుండా అన్నట్టుగా ద్వేషం వస్తుంది. ప్రేమ ఎప్పుడు ద్వేషాన్ని క్రియేట్ చేస్తుంది.
ఎక్స్పెక్ట్. అప్పుడు ఆ ప్రేమ ఏం చేస్తుందంటే,
అంటే ఉండాలి కానీ అది లిమిట్ ఉండాలి.
ఆ!
ప్రేమ ఏం చేస్తున్నా, ప్రేమ అదే లవర్స్ దగ్గర చిన్న ప్రేమ, నేను ఇంతగానే ప్రేమిస్తాడు, నువ్వు నన్ను పట్టించుకోవట్లేదా పట్టించుకోలేదా అని చెప్పి కొడతాడు.
లిమిట్.
ప్రేమ సూసైడ్ చేస్తుంది, ప్రేమ చంపుతుంది మనిషిని.
అన్ని రకాలుగా చేస్తుంది.
అందుకని కరుణ ఉండాలి.
కరుణ ఏంటంటే
ప్రేమ ఫిఫ్టీ పర్సెంట్లోనే ఉండాలి, లిమిట్గా ఉండాలి, అతిక్రమించకూడదు.
ప్రేమ అంటే ఎక్స్పెక్ట్ చేయొద్దు ఏది కూడా, యాక్సెప్టెన్స్ చేయండి.
నే నేను ఇది ఇచ్చాను, నాకు నాకు అది ఎక్కువ ఇయ్యాలని.
అది
కాబట్టి ఏది ఆశించకుండా చేయటమే ఆత్మస్థితి, భగవంతు స్థితి.
చేసే కరుణ. కరుణ
అది మన వల్ల చాలా కష్టమైన విషయం, అది వేరే విషయం.
అదే.
జీసస్ అంటాడు, కరుణ అంటాడు కదా. జీసస్ అనేది కరుణామయుడు అంటాడు. బుద్ధుడు కరుణ ఉండాలంటాడు బుద్ధుడు. ఈ అది ఉండాలి కాబట్టి కృష్ణ భగవాన్ ఉండాలి కాబట్టి ఏ ఫలం కష్టపడు, ఫలితం ఆలోచించబాక, యాక్సెప్టేషన్.
అదే కృష్ణ భగవానుడు చెప్తాడు కదా.
అందుకని ఎనీ ఎనీ ప్రాబ్లమ్స్ యాక్సెప్టేషన్ చేయాలి.
అందుకని ప్రేమించటం తప్పు కాదు, కానీ ముదిరితే మట్టుకి అది తప్పు.
ప్రాబ్లమ్ వచ్చింది కదా అని కూడా ఎక్కువ దాన్ని దాన్నే ఓవర్‌కమ్ చేయకూడదు. ప్రాబ్లమ్ అయ్యో!
ఎస్,
ప్రాబ్లమ్.
ఇంకా
మీరెలా ఫేస్ చేస్తారు?
ఏది
ఇప్పుడు కోపం వచ్చినప్పుడు కానీ ఇలాంటి మీరు ఎలా మేనేజ్ చేస్తారు? ఈ సినిమా ఫీల్డ్లో ఉన్న చాలా మటుకు ప్రొడ్యూసర్స్ కానీ ఇలాంటివి జరుగుతుంటాయి కదా.
వస్తే కోపం ఎలా ఉండాలంటే చిన్నపిల్లలాగా ఉండాలి.
కోపం ఏంటంటమ్మా, కోపం పరిస్థితి ఏంటంటే ఎంతసేపు ఉంటుందనే దాని మీద ఆధారపడింది.
ఒక పిల్ల అవును,
కోపం ఎంతసేపు ఉంటుంది,
పది నిమిషాలు ఉంటుందా, వన్ అవర్ ఉంటుందా,
గంట ఉంటుంది,
రోజు.
సంవత్సరాలు ఉంటుందా, రోజు ఉంటుందా,
రోజు ఉంటుందా? పగ కోపం సంవత్సరాలు ఉంటుంది ఒకళ్ళకి, ఈ ఫ్యాక్షన్ లీడర్స్కి.
ఆ! ఆ!
కాబట్టి కోపం ఒక్క నిమిషంలోనే రిలీజ్ అవ్వాలి, అది మెడిసిన్.
ఉండాలి. ఒక పిల్లోడు కోపం ఎలా, ఒక పిల్లోడు ఆడుకుంటున్నాడు, అటు ఆడు ముట్టుకుంటాడు, పోవద్దురా అని కోపపడుద్ది. కానీ అది కోపం కాదు, అది ప్రేమ.
ప్రేమ.
ఏమైనా అవుతుందేమో అని భయం.
వద్దమ్మా
అందుకని
అట్లాగా మన కోపం అనేది ప్రేమతోటి కూడిన కోపం అనుకోండి, మనకు హామీకరం చేయదు.
ఇప్పుడు మేము కూడా మేము కోపడుకుంటాము, ఒక సెకండ్లో రిలీఫ్ అయిపోతుంది.
పిల్లడు అంటాడు, ఆ అంటాడు, ఏడుతుంటాడు, వాడు బొమ్మ తీసుకుని ఏడుతాడు, రెండు నిమిషాలు ఇంకో బొమ్మ ఇస్తే వాడు నవ్వుతాడు. కానీ మనం అటు నవ్వమే, నా
హ్మ్. ఇంకా
కోపాన్ని ఎంత తొందరగా దిగిపోతే అంత మంచిది ఆరోగ్యం.
చేతిలో బొమ్మ తీసుకున్నావా అదే అనుకుంటాం.
కోపానికి ఏమంటాడంటే బుద్ధుడు ఏం చెప్తాడంటే, మన మన బాత్రూంలో ఏడు నీళ్ళు పైపు ఉంటుంది, సన్నీళ్ళు పైపు ఉంటుంది కదా.
రెండు మిక్స్.
మిక్స్ కాదు, బాగా ఏ నీళ్ళు ఎక్కువ వెళ్ళినప్పుడు ఏం చేస్తాము, ఏడు ఎక్కువైనప్పుడు సన్నీళ్ళు వదులుతాం.
అవును.
బాగా సన్నీళ్ళు అయినప్పుడు ఏం చేస్తామంటే కొద్దిగా ఏడు నీళ్ళు వదులుతాం. అట్లాగే ఏం చేస్తామంటే కోపంతో ఉన్నప్పుడు ప్రేమను పోయాలి.
ప్రేమని ప్రేమని ప్రేమను ప్రేమ నీళ్ళు వదలండి.
ఇప్పుడు అమ్మ మీద కోపం వచ్చిందనుకో, ఎమ్మనే అమ్మ అమ్మ మీద కోపం వచ్చింది అమ్మనే, అమ్మ చేసిన మంచి కంటే నేను ఈ ఒక్క పని కోసం కోపడుతున్నాను కదా, నేను అమ్మ ఎంత మంచి పని చేసింది నాకు అనే ప్రేమను కలపాలి.
మంచి మంచి పనులన్నీ గుర్తు చేయండి. చిన్నప్పుడు నన్ను ఎంత పెంచింది, ఏడిపించాను, నన్ను తగ్గిపోద్ది. అర్థమైందా?
అంటే అమ్మ చేసిన మంచిలో ఒక మాట గుర్తు చేసుకుంటే క్షణంలో తగ్గిపోద్ది.
కోపం తగ్గింది.
అప్పుడు పిల్లోడు అమ్మ మీద కోపడ్డాడు కోపడ్డాడు అప్పుడు అమ్మ ప్రేమ చూపించాలి. పాపం వాడు జీవితంలో, చదువులో, వాడు ఉద్యోగంలో చాలా టెన్షన్ పడుతున్నాడు పాపం.
వాడు ఎంత చిరాకు పడుతున్నాడు, అలాంటప్పుడు వాడు కోపడటంలో ధర్మం ఉంది కాబట్టి అప్పుడు నేను మళ్ళీ
వాడు కోపడ తప్పు లేదు, వాడు జీవితం పోరాడాలని ఉన్నావు కదా, అదే అమ్మ. అప్పుడు నీ అమ్మ ప్రేమను ఉపయోగించాలి, నీ మీద కురిపించాలి,
అప్పుడు ఏం చేయాలంటే కోపంతో ప్రేమను జోడి ప్రేమను కలపాలి. అప్పుడు ఏడు నీళ్ళు సన్నీళ్ళు పోసినట్టు అయిపోద్ది,
కలపాలి. కూల్ అవుతుంది.
కూల్ అయిపోతుంది.
స్నానం చేయడానికి లిమిట్గా ఉండాలి కదా.
ఎక్కువ వేడైతే కష్టమే, ఎక్కువ
సన్నీళ్ళైనా కష్టమే.
తక్కువైనా కాస్త చలికి తట్టుకోలేం కదా.
మేము కోపం రాగానే వాడు మంచి విషయాల మీద ఫోకస్ చేస్తాం. నా భార్య మీద కోపం వచ్చింది అనుకో, అప్పుడు నేను అమ్మని అనుకుంటాను, నా భార్యకి ఇది ఒక్క విషయంలో తప్పు కాబట్టి అతి విషయంలో చాలా ఆవిడ చాలా మంచిది అనేటప్పటికి ఆవిడ దగ్గర చెడు విషయం చాలా చిన్నదైపోద్ది, ఆవిడ
మంచిది కదా.
మంచి.
వెనకుండా మంచి విషయాలు అన్నీ ఎక్కువ అయిపోతాయి.
ఏం లేదు ఏం లేదు మనకి ఒక మనిషిని తప్పుడు ఎతకడం స్టార్ట్ చేస్తే ఆయా నైన్టీ ఫార్టీలో తప్పులన్నీ తీసి తీసి తీసుకొచ్చేసింది. ఆ రోజు అట్ట చేసావు, ఈ రోజు అట్ట చేసావు, అట్ట చేసావని దాని మీద ఫోకస్ చేస్తే, అదే మంచి మీద ఫోకస్, మనం మంచి మీద ఫోకస్ చేయాలి. అదే మన ఈ సినిమాలో ప్రభాస్ గారి సినిమాలో ఏదో అంటాడు, ఏ సినిమా అది?
మిస్టర్ పర్ఫెక్ట్ సినిమాలో
మిషన్ పర్ఫెక్ట్లో ప్రభాస్కి లవ్ చేసి పట్టించుకోకుండా ఉంటుంది.
హీరోయిన్
మురళీమోహన్ గారు డైలాగ్ చెప్తాడు,
హీరో నాకు నచ్చలేదు, వాడి క్యారెక్టర్ నచ్చలేదు అంటది. వాళ్ళ నాన్న రిక్వెస్ట్ చేస్తాడు, అమ్మ ఇన్ని రోజులు నచ్చకుండా చూసావు కదా, నా
ఇప్పుడు నచ్చింది.
నా
గురించి ఒక ఫైవ్ డేస్ అన్ని నచ్చినట్టు చూడు, అసలు ఆ దృష్టిలో చూడు.
నచ్చాడు చూడు,
సొత్తు మొదలు పెడితే ఇదేంటి నేను అన్ని చాలా మంచివాడే చివరికి అంటే ఏమన్నా ఓహో అంటే అంటే దృష్టి
నేను చాలా మంచోడే నీడు.
చూసే దృష్టిలో
దృష్టి లోపమేమో కానీ మిస్టేక్ లోపం కాదు, దృష్టిలోనే మిస్టేక్ ఉంది, ప్రాబ్లం లేదు. మాకు మంచి సత్సంగం జరిగింది ఇక్కడ.
మంచి అసలు జరిగింది.
బంగారు తల్లి కనిపించి చూస్తుంది ఏంది మాటలని.
చెప్పు, ఏదైనా ఉంటే ఓపెన్
ఆ, అడుగమ్మా.
ఏం పర్లేదు.
ఏం లేదు, మా దగ్గర వెళ్ళదు, అమ్మ దగ్గర మేము నేర్చుకోవాలి చాలా ఉండదు.
చాలా ఇంటెలిజెంట్.
వాళ్ళకి చాలా అడ్వాన్స్ ఉన్నారు కదా. అది కొత్త కంప్యూటర్, మన పాత కంప్యూటర్.
ఆ,
అప్డేట్
అట్లా కాదు
అంతే, బోర్
వర్షన్
గురూజీ,
తెలిసాయి.
జనార్దన్ గారు అమ్మగారు అప్డేట్ వర్షన్ వీళ్ళిద్దరు
హండ్రెడ్ పర్సెంట్.
అప్డేట్ వస్తున్నావు.
అప్డేట్ వర్షన్ కరెక్టా తల్లి?
కానీ ఏదైతే ఇంటా ఉందో అప్పుడు ఇంటెలిజెన్స్ వినేది ఎప్పుడన్నా కానీ.
ఎక్కువ వినాలి.
ఇంటెల్ ఎక్కువ వినేది ఇంటెలిజెన్సే ఎక్కువ వినేది చాలా.
అందుకని వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి తప్ప వాళ్ళు మన దగ్గర నేర్చుకోరు.
Thank you బంగారాలు, thank you
ఏ ఇది మళ్ళీ అంటావేమో, ఇప్పుడు అర్థమవుతుంది కదా. ఇప్పుడు అమ్మాయి చెప్తుంటది, నీకు తెలియదమ్మా అంటున్నావు లేదా అప్పుడప్పుడు.
అంటాం
అంటావు కదా
ఆ, ఆ, ఆ.
అంటాం గురుజీ, పక్కా అది.
మా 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 పిల్లలు కూడా మా మా వైపు మాట అసలు ఉంటారు, మీ మాట అందరి మాట నీ మాట వినమంటారు.
అట్లే. అప్పుడు నువ్వు నీకు తెలియదు ఆయన అంటాడు, డాడీ డాడీ నీకు తెలియదు.